అందరికీ హాయ్ అండి. తెల్లవారుజామున 5:10 అయింది. ఇంకా అప్పుడు లేచి స్వీట్ ఏం చేస్తుందని చూస్తే అది లేచే ఉంది, అస్సలు పడుకోదండి. చూసారు ఎలా చూస్తుందో. నేను ఎందుకు లేచానని ఆ టైంలో లేవటం కూడా ఒక్కొక్కసారి లెగుస్తాను, కాకపోతే పనులు అంటే ఏమీ చేయను, కానీ ఇంకా కొంచెం ఇది వీడియో పనులు ఏమన్నా ఉంటే చూస్తాను కదా. ఇంకా అందుకనని స్వీటీ అయితే మాత్రం అది అలా చూస్తారా ఉంది. బయటకు చూస్తున్నాను వర్షం ఏమన్నా పడుతుందేమో అని చూస్తే లైట్గా జల్లు పడుతుంది. సరే అని ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి బాబావారికి పూజ అది చేసేసుకున్నాను. అందులోనే శనివారం చెప్పాను కదండి, ఇంకా పిండి దీపాలు పెట్టుకొని పూజ చేసుకుంటానని. ఇంకా ఈ రోజైతే మాత్రం ఇలా పూజ అది చేసేసుకున్నాను. కానీ బాగుంది కదండి ఇలా చూస్తుంటే ప్రశాంతంగాను బాబావారికి పూజ అది చేసుకుంటే. పువ్వులు మాత్రం తక్కువ తక్కువ అంటే పర్లేదులేండి, ఇప్పుడు మీద ఉన్న పూలు మట్టి పూజ చేసేసాను. కానీ దండ వేయాలి, మాల కట్టి అనుకుంటాను బాబావారికి. కాకపోతే పువ్వులు అంత ఎక్కువ ఉండట్లేదు కదా, అందుకే వేయటానికి కుదరటం లేదు. పూజ అయిపోయిన తర్వాత స్వీట్ ఇంక పడుకొని ఉంది. ఇంకా ఇలా బయట టైల్స్ అవి కడిగి ముగ్గు పెడితే భలే ఉండదు. ఫస్ట్ అయితే కనిపించదు కానీ తర్వాత మాత్రం బాగా కనిపిస్తుంది. ఇంకా ఇలా బాబావారి దగ్గర పూజ అది చూస్తుంటే చూడాలనిపించి ఇలా ఉంది కదా. ఇంకా మళ్ళీ పెసరట్టు ఉప్మా తెచ్చారండి. సరే నేను కొంచెం తిని స్వీటీ కూడా పెట్టి పాలు అయితే మధ్యాహ్నం అటండి పాలు వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. ఇంకా డిమార్ట్కి వెళ్ళి ఇంకా రస్కుల ప్యాకెట్, ఇదేమో రస్కులు స్వీటీ కోసం, అది ఒక్కొక్కసారి ఏమి ఉండట్లేదు కదా దానికి తినడానికని, అందుకోసం దానికోసమని ఇవి పట్టుకొచ్చారు. ఇంకా వేరుశనక్కాయలేండి. ఇంకా నైట్ అదే మధ్యాహ్నం ఇంకా నేను భోజనం చేయాలనిపించలేదు, అందుకని ఇంకా వేరుశనక్కాయలు ఉడకబెట్టేసి ఓ పక్కనే స్టవ్ మీద పాలు పెట్టాను. స్వీటీకి రస్కులు పెడుతుంటే అది వద్దంటండి, చూసారు తినదంటండి రస్కులు. అది ఇంకా దానికి పాలు అవి వేస్తాను కదా, ఇంకా వేసేస్తా. ఫస్ట్ తను పెట్టారంటలేండి, ఐదో ఎన్నో తిన్నదంట. ఇంక తర్వాత పాలు కూడా కొంచెం వేసాను అనుకోండి, అది తిననంటే తినదండి. ఇంకా దానికి ఇష్టం లేదనుకోండి, ఇంక మనం ఎంత పెట్టినా సరే ఇంక అస్సలు తినడానికి కూడా కొంచెం ఇచ్చేయదండి, అస్సలు ముట్టుకోదు. అది చూసారా ఎలా చూస్తుందో తినమంటే. ఇంకా అదే వేరుశనక్కాయలు ఉన్నాయి కదండి, ఆ వేరుశనక్కాయలు పెట్టమని ఆ రస్కులు మాత్రం తినదంట. అక్కడ రస్కు నేను పెట్టేసి ఇంక నేను స్వీట్కి పాలు వేసాను, స్టవ్ మీద మరబెట్టాను కదా, కొన్ని పాలు వేసాను, తాగేసింది. వేరుశనక్కాయలు కూడా తినేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా. ఇంకా వస్తే ఇంకా రొటీన్గాను మొక్కలు ఎలా ఉన్నాయని చూడడానికి అని వచ్చాను పైకి. ఇక్కడ వాకింగ్కి వెళ్తున్నారు చూసారు, వర్షం పడుతున్నా సరే జల్లు, ఇంకా అలా వాకింగ్కి వెళ్తూనే ఉంటారు. కాకపోతే కొంచెం భయం ఉంటుందిలేండి అటు సైడ్, ఎందుకంటే పాములు కట్ట ఏమన్నా ఉంటాయేమో అనుకుంటాను. కాకపోతే చాలా ధైర్యంగా వెళ్తూ ఉంటారన్నమాట. చాలా మొక్కలు ఉంటాయి కదా అక్కడ. ఇంక ఇక్కడ మన చెట్లకి అయితే ఇలా పువ్వులు ఉన్నాయండి, కొయ్యలేదు కదా, ఇంకా దగ్గరికి ముడిచిపోని మార్నింగ్ అయితే కొంచెం విడిచి ఉన్నాను చక్కగా. ఇంకా నేను కిందకు వచ్చేసాను. వచ్చిన తర్వాత స్టవ్ కొంచెం క్లీన్ చేస్తున్నానండి, కొంచెం గిన్నెలు కూడా ఉన్నాయి కడిగేద్దాం కదా అని. ఇంకా ఇంక అందులోని మార్నింగ్ నుంచి కొంచెం మార్నింగ్ పెద్ద ఏం పని చేయలేదు, కానీ ఇంక ఈవినింగ్ మాత్రం పప్పు నానబెట్టానండి ఈవినింగ్ టైంకి, అదే నైట్ టిఫిన్ కానీ. ఇంకా పప్పు అది కడుగుతున్నాను అనమాట. మధ్యాహ్నం వేరుశనగుళ్ళు బాయిల్ చేసేటప్పుడే ఇంక పప్పు కూడా అప్పుడే నానబెట్టేసాను. ఇంకా నాకు పనులన్నీ అయ్యేసరికి పప్పు కూడా నానింది. ఇంకా పప్పు కొంచెం కడిగేసి ఇంకా గ్రైండర్లో వేసేస్తాను. ఇంకా నెక్స్ట్ ఇంకా తర్వాత కొంచెం గిన్నెలో కడగడం ఇవి ఉంటాయి కాబట్టి ఇంకా ఒక్కొక్కసారి ఎలాగ ఎక్కువ పని ఉంటుంది. ఇంకా అందులో నేను కొంచెం బట్టలు కూడా వెయ్యాలండి. చాలా బట్టలు ఉన్నాయన్నాను కదా వాషింగ్ మిషన్లోని. ఇంకా మామూలుగా చేతితో ఉతకవలసినవి ఇవి ఉన్నాయి. వర్షం చూస్తేనేమో అలా పడతానే ఉంటుంది, తగ్గట్లేదు. అలాగని బట్టలు అలా ఉంచితేనేమో చాలా ఎక్కువ అయిపోతున్నాయి బట్టలు రోజు రోజుకి కూడాను. ఇంకా ఏదైతే అయింది, వర్షం వచ్చినా రాకపోయినా సరే ఇంకా నెక్స్ట్ డే మాత్రం కంపల్సరీ బట్టలు పెట్టాలనుకుంటున్నాను, మొత్తం అన్నీ క్లియర్ చేసేయాలని. ఇంకా పప్పు ఎలాగ వేసేస్తాను కాబట్టి ఇంకా మార్నింగ్కి నైట్కి టిఫిన్ కూడా ఉండదండి ఒక 4-5 రోజుల వరకు. ఎందుకంటే పప్పు ఉందనుకోండి, ఎలాగ పిండి మనకి నచ్చినట్టు వేసుకోవచ్చు, ఇడ్లీ వేసుకోవచ్చు, రొట్టి వేసుకోవచ్చు కదా. స్వీటీకి అయితే నాకు, స్వీటీకి నాకైతే మాత్రం ఇడ్లీ వేస్తాను, తనైతే రొట్టి మాత్రమే తింటారు. అట్టు ఇడ్లీ పిండితో దోశల పిండితో కానీ ఇడ్లీ అంత ఇష్టంగా తినరండి, తనకి నచ్చదు కూడా. నచ్చని విషయం ఏముందంటే ఇడ్లీ నచ్చదన్నమాట తనకి. ఆ ఇడ్లీ తిన్నా 1-2 అంతే తప్ప అంతకన్నా ఎక్కువ తినరు కూడాను. అదే రొట్టె అనుకోండి, చక్కగా ఆనియన్స్ వేసి పచ్చిమిర్చి వేసి వేస్తే తింటారు. ఇంకా అందుకోసమే నేను ఇడ్లీ పిండి అయితే మాకు తనకి కలిసి అదే నచ్చినట్టు వేసుకోవచ్చు కదా అని ఇంక నేను ఇడ్లీ పిండి వేస్తాను ఎక్కువగా ఎప్పుడూను. దోశల పిండి కూడా రెండు ఒకసారి వేసేస్తాను. కానీ ఇంకా స్టోర్ రైస్ అయిపోయినాయండి. దోశల పిండి వేద్దాం అనుకున్నాను కానీ వేయటానికి ఇంకా ఎలా స్టోర్ రైస్ లేవు కదా అని ఇంక వేయలేదు. ఓన్లీ ఇడ్లీకి మాత్రమే పప్పు నానబెట్టాను. ఇంకా నెక్స్ట్ తర్వాత వేసేటప్పుడు మాత్రం ఇంక ఈసారి దోశలకి ఇడ్లీకి రెండు కలిపి వేసేస్తే గొడవ ఉండదండి. మధ్యలోని ఇడ్లీ పిండి వరుసగా ఇడ్లీ అయినా తినలేం కాబట్టి మధ్యలోని ఇంకా అదండి సోడిపిండితోని జావ కానీ లేకపోతే ఎలాగా రవ్వ ఉంటుంది కాబట్టి ఇంకా ఉప్మా ఏదో ఒకటి చేసుకోవడానికి ఉంటుంది, చపాతీ ఏదో ఒకటి మధ్యలోని. ఇంకా అందుకోసమే నేను ఇంకా ఇడ్లీకి మాత్రమే వేసాను పప్పు కూడాను, కొంచెమే వేసాను, ఎక్కువ వేయలేదు. అందులో నేను కొలత వేసే పప్పు గ్లాస్ మాత్రం ఎక్కడ పెట్టి మర్చిపోయానండి, అది ఎంత చూసినా దొరకలేదు. ఇంక వేరే గ్లాస్తో వేస్తే అది తీరా అది కొంచెమే అయింది, తక్కువైంది అన్నమాట అండి. నాకు ఎప్పుడు ఈ రవ్వకి కొలతకి కరెక్ట్గా ఏదో ఒకటి పెట్టుకుంటాను, అది దాంతోనైతేనే తెలుస్తుంది. ఈ వేరే గ్లాస్తో వేయడం వల్ల అది చిన్నదే అయి ఉంటుంది, అందువల్ల పప్పు కొంచెం తక్కువ అయిందండి. ఇంకా సరే అనుకొని తర్వాత అందుకే నేను ఇడ్లీ పప్పు మాత్రమే వేసాను. రవ్వ తర్వాత చూసి కడిగి అప్పుడు వేద్దాం కదా పిండిని పెట్టన్న ఆలోచన, పప్పు కూడా రవ్వ కూడా నానబెట్టలేదు. పిండి తీసిన తర్వాత అప్పుడు రవ్వ కొంచెం కడిగి అప్పుడు వేద్దాం కదా అని ముందైతే మాత్రం పప్పు వేసేస్తున్నాను.
ఇంకా పప్పు కూడా అయిపోయిందిలేండి, ఇంకా పిండి అయిపోయింది. ఇంకా పప్పు కూడా పిండి తీసేస్తాను. ఈ లోపు కొంచెం లోపల పని ఉంది, అది కూడా చూసి చేస్తాను. ఇంక ఈ లోపు అదిగోండి ఇంకా పప్పు అవుతుంది, ఇంకా కొంచెం ఉంటే అయిపోద్ది కాబట్టి ఇంక మూత పెట్టేసాను. ఆ మూత పెట్టలేదనుకోండి మళ్ళీ లేనిపోని డౌట్లు వస్తాయి. పిండి అయ్యేటప్పుడు ఏదన్నా పడుతుంది మాకు దోమ అయినా సరే అన్న ఆలోచనతో, అందుకే వెంటనే మూత తీసినా సరే మళ్ళీ వెంటనే పెట్టేస్తాను. ఇంకా దాని పని అది చేస్తుంది పిండి. ఇంక ఈ లోపు నేను ఎలాగా అది అవుతూ ఉంటుంది కదని సో అందులో మాత్రం కొంచెం దులుపుతున్నానండి. ఇంక ఇలా ఖాళీ టైంలో ఉన్నప్పుడు దులిపేసుకుంటే గొడవ ఉండదు కదా, అందుకు నేను అందులో నాకు ఈవినింగ్ టైం అయితేనే కొంచెం పని తొందర ఎక్కువ చేయటానికి ఇష్టంగా ఉంటుంది. ఎందుకంటే పగలు కొంచెం వంట పని, వంట అది ఇంకేదో ఒకటి ఉంటుంది స్వీటీతోని, అందులో నేను లేచేసరికి కూడా కొంచెం లేట్ అవుతుంది కాబట్టి పగలు అదండి డే టైం అంత పని అవ్వదు నాకు. ఇంక ఈవినింగ్ టైం అయితే మాత్రం చాలా పని చేస్తాను కూడాను. మొత్తం అంతా క్లీనింగ్ చేయాలనుకుంటున్నాను. ముందు 2 డేస్ అయితే మాత్రం స్వీట్ ఉన్న గది మాత్రం క్లీన్ చేశాను కదా, ఇంక ఈ రోజు అయితే మాత్రం ఇది క్లీన్ చేసేసి ఇంకా అందులో బియ్యం డబ్బా అది రైస్ డబ్బా కూడా క్లీన్ చేసి శుభ్రం కడగాలనుకుంటున్నాను. అందులో రైస్ లేనప్పుడు కొంచెం అయిన తర్వాత ఖాళీ చేస్తేనే బాగుంటుంది కదా, అందుకు నేను ఇప్పుడు దాకా చూసి ఎలా ఖాళీ అయింది కదా అని నేను ఆ రైస్ డబ్బా కూడా బయట పెట్టేసి కడిగి తోమేద్దామని బయట పెట్టానులేండి. ఇంకా పనులు అయిన తర్వాత ఇంకా ఇలా కప్ప ఏదో ఉందేమో అని భయం అండి నాకు. ఏదైనా కొంచెం కదిలినట్టు మీద పడినా భయం, చాలా భయం. బల్లి ఏమైనా పడ్డదా లేకపోతే కప్ప వచ్చిందా, నాకు ఈ రెండు అంటే చాలా భయం. బల్లి అయితే మరీ భయం, కప్ప అనుకోండి ఎందుకో నచ్చదు నాకు. ఇంకా అందుకోసమే ఆ గిన్నె స్టాండ్ కూడా వంటగదిలో పెట్టేసాం, ప్లేస్ లేకపోయినా సరే అక్కడ కప్పలు అవి వచ్చేస్తున్నాయి, అందులో వాటికి బాగుంది చక్కగా వెచ్చగా, అందుకని ఇంకా అక్కడ తీసేసాను అనమాట అండి. లేకపోతే పిల్లలు కూడా పుట్టేస్తాయేమో అన్న భయం అన్నమాట. ఇంక ఈ వర్షాకాలం అయితే ఇంకా ఎక్కువ అయిపోతాయి కదా, అవి భలే వచ్చేస్తున్నాయండి కప్పలు. చక్కగా డే టైం బయటికి వెళ్ళిపోతున్నాయి, నైట్ ఏదో బయట తినేసి మళ్ళీ నైట్ చక్కగా వచ్చేస్తున్నాయి పడుకోవడానికి. ఏదో వాటికి ఇల్లు అన్నట్టుగానే వాటికి సొంత ఇల్లు అన్నట్టు అనిపిస్తుందేమో. అందుకే ఇంక ఇలా కాదు, అయినా అవి ఉండకూడదు కదా కప్పలు అవిని, అందుకోసమనే అది కూడా గిన్నె స్టాండ్ చూసారా ఇక్కడ పెట్టాను. ఇంకా బయట సందులో మొత్తం క్లీన్ అయిపోయిందిలేండి. ఇంకా బెడ్రూమ్ ఒకటి ఉంది. ఇంకా నేను వచ్చి డస్ట్ పడితే చాలండి, నాకు ఎందుకో చిటపట్టలాడినట్టు ఫేస్ అది మంట వస్తుంది, అలా అది పడదు డస్ట్ అది. ఇంకా అందుకు నేను మళ్ళీ వచ్చి వెంటనే ముఖం కడిగేసుకున్నాను చిరాగ్గా అనిపించి. ఇంకా పిండి కూడా అయిపోయిందిలేండి, ఇంకా తీసేస్తాను. కొంచెం మెత్తగా అవుతుంది కదని కొద్దిగా లైట్గా వాటర్ వేసాను, మరీ గట్టిగా ఉందని. ఇంక ఈ లోపు దాని పని అయిన తర్వాత ఇంకా గిన్నెలు ఒకటి ఉన్నాయండి, అయినా గ్రైండర్ కూడా మొత్తం ఒకసారి కడిగేస్తాను కదా. పిండి తీసేసి రవ్వ అది కలిపిన తర్వాత అప్పుడు ఉన్నవి కూడా కడుగుదాం కదా అని.
Sweety ఏం చేస్తుందని చూస్తే అది చూసారా ఎలా పడుకొని చూస్తుందో. అంటే ఈ మధ్య దాన్ని కట్టేస్తున్నామండి, ఎందుకంటే ఇంతకుముందు అయితే అసలు కట్టేవాళ్ళం కాదు, దానికి నచ్చినట్టు తిరిగేది. ఇప్పుడు ఎందుకు కడుతున్నామంటే అది కుదురు ఉండట్లేదండి. కుదురు అంటే ఏం కాదు, దానికి కుర్చీ చైర్ ఎక్కేస్తుందండి బాగాను. ఇంకా చైర్ ఎక్కిందంటే ఇంకా అసలు కిందకి దిగట్లేదు కూడాను. వాష్రూమ్ కదండి, టాయిలెట్ పోసుకోవడానికి రమ్మన్నా సరే రావట్లేదు, ఆ కుర్చీలో ఎవరైనా కూర్చుండిపోతారేమో అని. అందుకోసం దానికి అక్కడ కట్టేస్తానన్నమాట పరుపు వేసి. ఇంతకుముందు అయితే చక్క అటు ఇటు తిరిగేది, చైర్ ఉన్నా సరే ఎక్కి మళ్ళీ పరుపు మీద పడుకుండేది. ఇప్పుడు అలా చేయట్లేదు, అసలు పరుపు మీద పడుకోవడం మానేసి ఆ చైర్లోనే కూర్చొని ఉంటానంటుంది 24 గంటలు. అది కూర్చున్నందుకు కాదులేండి, కాకపోతే దానికి ఇంకా ఒళ్ళది బాగా పట్టేస్తుంది కదా, మళ్ళీ ఎక్కడ వాత చేస్తుందని ఇంకా చైర్లో కూర్చొని ఇవ్వకుండానే ఇంకా దానికి కట్టేయాల్సి వస్తుంది అన్నమాట. కానీ ఒక్కొక్కసారి ఏడుస్తుందండి పాపం ఆ చైర్ కావాలని. దానికి ఆ చైర్ అంటే చాలా ఇష్టం. ఆ చైర్లో ఎవరిని కూర్చొనివ్వదు, ఎవరినో కాదు నన్నే కూర్చొనివ్వదు తెలుసండి. మాకిద్దరికి అక్కడే గొడవ వస్తుంది, దానికి నాకు. నేను కూర్చుందాం అనుకునేసరికి టప్మని వచ్చి కూర్చుండిపోతుంది గబగబాను. ఒకవేళ కూర్చున్నా సరే చేయి పట్టుకుని లాగేస్తుంది, లాగేసి అది కూర్చుంటుంది. తను కూర్చుని అంతే అండి, తను చేయించుకుని లాగేసి అది కూర్చుంటుంది, లేకపోతే కూర్చొని ఏడ్చేస్తుంది, అలాంటి పనులు చేస్తుంది. ఇంకా అందుకోసమని దానికి ఇంకా వద్దులే, చైర్ ఉంటే చాది కొంచెం ఇబ్బంది పడుతుంది అలా కూర్చొని ఉండాలన్నా సరే అని ఇంకా దాన్ని కుర్చీ లేకుండా చైర్ లేకుండానే ఇంకా పరుపు మీద ఉంటుందని ఇంకా అలాగా కట్టేయాల్సి వస్తుంది. అందుకే అలా చూస్తూ ఉంటుంది అన్నమాట అండి, లేకపోతే వెనకాల వెనకాల తిరిగేది కదా. ఇంకా పిండి కూడా అయిపోయింది, ఇలా తీసేసాను డబ్బాలోని. ఇంకా నేను మళ్ళీ రవ్వది కడిగి కలిపేస్తాను కూడా ఇంకాను. ఇంకా తర్వాత ఈ గ్రైండర్ అవి కడిగేయాలండి, లేకపోతే కొంచెం మినపిండి కదా, కొంచెం లేట్ అయినా సరే స్మెల్ వస్తుంది, వెంటనే కడిగేసుకోవాలి. అలాగే మర్చిపోయానండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను కూడా, ఉంటుంది కూడాను. ఇంక పిండి కూడా గ్రైండర్ పని కూడా అయిపోయింది కదా, నేను సింక్లో పెట్టేసాను. సింక్లో పెద్ద ఏమీ లేవులేండి, ఎందుకంటే ఇంకా మార్నింగ్ వంట కూడా నేను ఏమీ చేయలేదు. సాటర్డే మధ్యాహ్నం ఇంకా సాటర్డే రోజు శనివారం రోజు భోజనం కూడా చేయట్లేదు లేండి. ఇంకా ఆ రోజు ఎలాగ పిండి దీపాలు వీడు పూజ చేసుకుంటున్నాను కదా, ఇంకా అందుకోసమని ఇంక మార్నింగ్ మాత్రం టిఫిన్ తిన్నానండి అంతే. ఇంకా మధ్యాహ్నం భోజనం చేయలేదు. ఇంకా ఈ నైట్ టిఫిన్ చేద్దాం కదా అని ఇంకా రవ్వది కడుగుతున్నాను. పిండి అయిపోయింది కదా, ఇంకా రవ్వ కూడా కడిగేసి కలిపేసాను అనుకోండి. అది పక్కన పెట్టేస్తే ఇంక తను వచ్చేసరికి ఏ టైంకైనా అప్పుడు కొంచెం నాన ఉంటుంది. అప్పటికి చాలా టైం, అప్పుడు 7 అంత అయినట్టుంది అండి టైం కూడా. 7 కదండి, 8 అయింది. ఇంకా 10 అవుతుంది కాబట్టి ఈ లోపు పిండి కూడా కొంచెం నాని ఉంటుంది కదా, అప్పుడు టిఫిన్ వేసేస్తానండి. స్వీటీకి నాకు ఇడ్లీ వేసుకుందాం అనుకుంటున్నాం, ఎందుకంటే దానికి ఇడ్లీ తిని చాలా రోజులైంది.
బయట ఇడ్లీ అయితే అసలు తినదండి, ఇంట్లో ఉన్న వేస్తేనే ఇడ్లీ తింటుంది. అయినా దానికి కూడా ఎక్కువ ఇంట్లో ఫుడ్ అయితేనే ఇష్టపడుతుంది, బయట ఫుడ్ అసలు ఇష్టపడదు కూడా. ఇంకా అందుకోసమే టిఫిన్ ఇడ్లీ వేస్తున్నాను. మార్నింగ్ పెసరట్టు ఉప్మా పెట్టుకొస్తే ఎంత పెట్టినా తినలేదు చూసారా. మధ్యాహ్నం కూడా అది రసకులు పెడితే దానికి రసకులు ఎందుకో నచ్చలేదండి, ఇష్టపడట్లేదు. అది పాలు వేసాను, పాలు మాత్రం తాగింది. అందుకోసం ఇంకా ఈవినింగ్ నైట్ టిఫిన్ కూడా అది ఇడ్లీ పెట్టేస్తే ఇంకా తింటది కదా అని కరెక్ట్గా 4 ఇడ్లీ అనుకోండి దానికి సరిపోతుంది. అందులో కొంచెం పెద్దవి అయితే 4 ఇడ్లీ తింటుంది, అదే చిన్నవి అనుకోండి పలచగా ఉంటే మాత్రం 5 అలా తింటుంది. కానీ మనం అలా వేయం కదా, కొంచెం పెద్ద వేస్తాం కాబట్టి దాన్ని కరెక్ట్గా 4 అయితే సరిపోతాయి అన్నమాట. కాకపోతే ఒకటే బాధ, దాంతో చట్నీ ఎక్కువ కావాలండి. చట్నీ లేదనుకోండి అస్సలు తినదు, అది మళ్ళీ నా ముఖం మీద వస్తుంది అన్నమాట చట్నీ లేకపోతే, కొంచెం తక్కువ అయినా సరే. అందుకే చట్నీ ఎక్కువ కావాల్సి వస్తుంది దానికి పెట్టడానికి. ఇంక ఈ రోజైతే మాత్రం చట్నీ చేయలేదులేండి, దానికి కూర ఉంది. ఇంకా కూరనే కదలేండి, ఏది వేసి పెట్టేసి తింటది కదా. ఒకవేళ కూర లేకపోయినా సరే పెరుగు వేసి పెట్టినా సరే తినేస్తుంది swety. ఇంకా అందుకోసమనే నేను ఇడ్లీ వేసేద్దాం అనుకుంటున్నాను. కూర ఉందిలేండి, దానికి కూర వేసి పెట్టేస్తాను. ఇంకా దానికి కూడా ఎలాగ ఇష్టం కాబట్టి. ఇంక మొత్తం దీనికి ఇది పట్టుకొని పిండి తీయాలంటే కష్టం అనిపిస్తుంది అండి. ఆ రాళ్ళు నాకు అవి బరువుగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఇంకా తీయాలి కదా, లేకపోతే పిండి కొంచెం దానికి ఎక్కువ ఉండిపోతుంది. అందుకే నేను కొంచెం జాగ్రత్తగా అలా పట్టుకొని తీస్తున్నా. ఏమాత్రం కింద పడిందా పగిలిపోతాయి కూడా రాళ్ళు, మళ్ళీ మనం కొనుక్కోవాల్సి వస్తుంది. ఇంకా ఎందుకు అదే జాగ్రత్తగా గట్టిగా పట్టుకొని కొంచెం పిండి ఉంటే అదే వచ్చినా రాకపోయినా సరే ఇంకా అలాగే తీసేసాను. కొంచెం తీసేసి మళ్ళీ అక్కడ అదండి సింక్లో వేసేసాను కూడాను. పిండి కలపడం కూడా అయిపోయింది. ఇంకా డబ్బా పిండి దాన్ని కూడా కొంచెం క్లీన్ చేసేసి చుట్టుపక్కల ఏమన్నా పిండి ఉంటుంది కదండి, మళ్ళీ అంటుకుంటుంది, ఫ్రిడ్జ్లో పెడతా అని చెప్పి ఇంకా ఇలా కడిగేస్తున్నాను బయట మొత్తమును. చూసారా, మొత్తం నీళ్ళు లోపలికి వెళ్ళకుండాను బయట మాత్రమే కడుగుతున్నాను. ఏమన్నా ఉందనుకోండి పిండి సైడ్ మనం పట్టుకునేటప్పుడు కూడా చిరాగ్గా ఉంటుంది కదా అంటుకొని, లేకపోతే ఈ దోమలని ఏమన్నా పడుతూ ఉంటాయి కూడా పక్కనే. అందుకోసమే ఇంకా మొత్తం బయట కూడా కడిగి ఇంకా టేబుల్ మీద పెట్టేసాను. పెట్టేసి వచ్చి ఇక్కడ ఇవి గ్రైండర్ ఉంది కదండి, మూతలు ఇవన్నీ కడుగుదామని పక్కన పెట్టి ఇంకా స్టవ్ దగ్గర కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా ఆ క్లీన్ చేసి స్టవ్ దగ్గర పెట్టేస్తానండి. ఎందుకంటే ఇంకా టబ్లో వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా అది బరువు కదండి, గబుక్కుని ఏమాత్రం స్టవ్ మీద పెట్టినప్పుడు పడిపోయింది అనుకోండి గ్రైండర్ పాడైపోతుందని అది నేను ఇంకా టబ్లో పెట్టాలనుకోలేదు. అందుకే కడిగేసి ఇంకా పక్కనే పెడదాం కదని మొత్తం స్టవ్ దగ్గర కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా గిన్నెలు కూడా కడగడం ఇది అయిపోయిందిలేండి. ఇంకా ఇంకా వచ్చిన తర్వాత లోపు sweety కి కూడా టిఫిన్ వేసేస్తాను. దానికి ఇడ్లీ పెట్టేసాను అనుకోండి, తర్వాత మేము తినొచ్చు నెమ్మదిగా. పాపం మధ్యాహ్నం కూడా తినలేదు, అందుకనే దానికోసమని ఇంకా టిఫిన్ కూడా వేసేసాను. ఇడ్లీ కొంచెం తొందరగానే వేసేసాను లేండి, లేకపోతే 11 ఆ టైం అయిపోతుంది కదా. ఇంకా అందుకోసమని ఇదిగోండి ఇలాగా టిఫిన్ వేసాను. కానీ వేడి వేడిగా ఉంది, చెయ్యి కాలుతుంది. అందుకనే ఇంకా తీయలేక నేను మళ్ళీ గరిటె గరిటె తీద్దామంటే కిందకు వంకాల్సి వస్తుందని అక్కడ పక్కన చాకు ఉందండి, ఆ చాకుతోనే ఇలా తీసి వేస్తున్నాను, sweetyకి పెట్టేద్దాం కదని. ఇంకా తర్వాత మేము తినొచ్చు కదా అని. దానికి ఇడ్లీ అంటే, ఇంట్లో ఇడ్లీ అంటే చాలా ఇష్టపడుతుంది అండి. అందులో వాసన మాత్రం భలే కనిపెట్టేస్తుంది. ఇంక ఇడ్లీ వేస్తున్నానంటే ఇంక పెట్టేదాకా ఊరుకోదు కదా. ఇంకోండి ఇంకా కూర ఉంటే కూరను ఇంకా 4 ఇడ్లీ వేసి దీన్ని పెడుతున్నా. చూసారా ఎలా చూస్తుందో. ఏ కుక్కలైనా చక్కగా నాన్ వెజ్ తింటే మరి ఆకాశి చూసారా. ఉంటానండి.